కూడా గడి కట్టేశాడో ఓ వీరాభిమాని. ఏపీలోని బాపట్లకు చెందిన ఓ వీరాభిమాని గుడి కట్టి అందులో గోల్డెన్ కలర్ లో samantha విగ్రహాన్ని కూడా పెట్టేశాడు. ఈ రోజు samantha పుట్టినరోజు సందర్భంగా ఆ గుడి వద్ద కేక్ కట్ చేశాడు. అలా కొందరికి అన్నదానం కూడా చేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతోంది. ఇది చూసిన samantha ఫ్యాన్స్ కొందరు వావ్ అంటున్నారు.
ఆలపడొస్తే చెక్కులు తీసుకెళ్ళు. ఆ తెనాల్లో చెక్కులు ఇద్దు కొంచెం తొందరగా. ఆ ఫైనాన్స్ వాడికి ఆ చెక్కులు.
నా పేరు తెనాలి సందీప్ అండి. ఆలపాడు గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను samantha గారికి మంచి అభిమానిని. గత 3 సంవత్సరాలుగా మూడు సంవత్సరాల నుంచి samantha గారి బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాను. ఈ టెంపుల్ కట్టి కూడా మేడం గారికి 3 సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరంతో 3 సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి అన్నదానాలు కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలకి అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్స్ ఇవన్నీ జరిపాము. samantha గారికి మంచి అభిమాని. samantha గారు చేసే మంచి పేదలకు చేసే సహాయాలు అన్నీ నాకు నచ్చి నేను ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాను.
హ్యాపీ బర్త్డే samantha గారు. గత కొన్ని సంవత్సరములుగా మరి తెనాలి సందీప్ గారు మరి samantha గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఆమెకి గుడి కట్టించి అదే విధముగా అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తూ మరి ఆమె చేసే స్వచ్ఛంద కార్యక్రమాలకు మేము వెనుకున్నామని తెలియజేస్తూ మరి ఎంతో మంది అనాథలేంటి, మరి నిర్భాగ్యులేంటి, విధవరాండ్లేంటి ఎంతో సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి తెనాలిలో ఉన్నటువంటి పీజీఎం చిల్డ్రన్ హోమ్ అనాథ శరణాలయం పిల్లలందరినీ ఇక్కడ పిలిచి మరి మంచి వ్యక్తి అయినటువంటి samantha గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇంతమందికి అభాగ్యులకి కడుపు నిండుగా అన్న పెడుతున్నది చాలా సంతోషనీయకం. మరి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని samantha గారికి ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. Once again happy birthday Samantha గారు. నేను మీ Mahesh, PGM children home director, Tenali.
TRS అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పార్టీ రజతోత్సవ సభలో చేసిన